Welcome back. So ఈ వీడియోలో అండి మీతో బ్యూటిఫుల్ మహేశ్వరీ సిల్క్ శారీస్ with zari weaving border అండి. నిన్న మొన్న మనం మీనాలో మజ్లిన్ కాటన్ శారీస్ పెట్టాము. సో దానికి ఏంటంటే కింద రిబ్బన్ బోర్డర్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి పక్కాగా మనకి జరీ బోర్డర్ అయితే వచ్చేస్తుందండి. సో ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. పళ్ళు అండ్ ఓవరాల్ శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చేస్తుందండి. సూక్ష్మ లోపాలు, డ్యామేజ్లు ఏమి ఉండవు, మిస్ప్రింట్స్ ఓన్లీ అండి. చూడండి, బ్లౌజ్లో కొంచెం మనకి చిన్న మిస్ప్రింట్ అయితే కనిపిస్తుంది ఈ శారీలో. సో అన్ని శారీస్కి కూడా మిస్ప్రింట్ వస్తుందని గ్యారంటీ లేదు. బట్ మిస్ప్రింట్ అంటే ఏంటి అంటే ఇలాగా ఇక్కడ ఉన్న ప్రింట్ ఎక్కడైనా మళ్ళీ ఎక్స్ట్రాగా టచ్ అప్ అవుతుందండి, అంతకు మించి ఏముండదు. స్టాక్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి 850 దాకా కూడా నడుస్తున్నాయి. సో మనం ఇచ్చేదండి కేవలం కేవలం 750 అండి. 750 ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. అండ్ రెండు చీరలు తీసుకుంటే 1400కే ఇచ్చేస్తానండి. కలర్స్ చాలా ఉన్నాయి, వన్ బై వన్ షేర్ చేస్తాను. నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేపటికి పళ్ళు పట్టు రెడ్ కలరు. సో శారీ అంతా కూడా గ్రీన్ అండి. Green with red colour combination overall sari. And ఇది blouse. This is the blouse. చక్కగా భలే ఉన్నాయండి. జస్ట్ 750 మేడం. టూ శారీస్ తీసుకుంటే ఓన్లీ 1400కే ఇచ్చేస్తాను. శారీ బ్లాక్ కలర్ మొత్తం కూడా పిచ్వై థీమ్ ఉంది. ఓవరాల్ శారీ అండి. బ్లౌజ్ కాంట్రాస్ట్లో పర్ఫెక్ట్ బ్లౌజులు భలే ఉన్నాయండి. పళ్ళు పాటు అండ్ శారీ అంతా కూడా బ్లాక్ కలర్. సేమ్ ఇందులో black, blue, green 3 colours వస్తాయండి సేమ్ డిజైన్లో. Black and blue, green. Green చూపించాను, ఇది వచ్చేటప్పటికి బ్లాక్, ఇంకొకటి బ్లూ కలర్ కూడా వస్తుంది. దేనికి this is the blouse. ఇది వచ్చేపటికి పళ్ళు పాటు వస్తుంది. అండ్ శారీ కలర్ అండి. శారీ కలర్ మొత్తం ఇలా వస్తుంది, కొంచెం ఆనియన్ షేడ్ లాగా, onion with wine combination. And కాంట్రాస్ట్లో మనకి బ్లౌజ్ బోర్డర్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ అండి బ్లూ కలర్. ఒక నిమిషం, ఇందులో బ్లూ అని చెప్పాను కదండి, సేమ్ డిజైన్లో బ్లూ కలర్ కూడా ఉంది. అలాగే మనకి మెరూన్ రెడ్ కలర్ అండి బ్లౌజ్ వచ్చేటప్పటికి. అండ్ శారీ పళ్ళు పార్ట్ చూడండి, ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ వచ్చేస్తుంది చక్కగా. ఇస్తా పళ్ళు అండి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ అండ్ శారీ డిజైన్ మొత్తం ఇలా వస్తుంది. డిఫరెంట్గా ఉంది. ఇది కూడా కొంచెం అజ్రక్ స్టైల్లో వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. సేమ్ డిజైన్లో మనకి మెరూన్ రెడ్ కాంబినేషన్ అండి. ఇందా చూసింది బ్లూ, ఇది వచ్చేసరికి maroon red blouse and sari design and pallu part. Pure మహేశ్వరీ సిల్క్ శారీస్ అండి. మిస్ప్రింట్స్ కూడా ఏమీ ఉండవు. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. జస్ట్ 750, టూ శారీస్ తీసుకుంటే 1400కే ఇచ్చేస్తాం. శారీ అండి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేపటికి బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది పళ్ళు పార్ట్.
అండ్ నెక్స్ట్ శారీ అండి. శారీ మొత్తం కూడా maroon red colour combination and overall sari design. And ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్. ఇది కూడా పర్పుల్ కలర్ కాంబినేషన్ శారీ అండి. బుటా. నెక్స్ట్ పళ్ళు పాటు అండ్ ఓవరాల్ శారీ. మంచి వైన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. చిన్న ప్రింట్ బ్లౌజ్ వచ్చేసింది. అండ్ శారీ మొత్తం కూడా మ్యాంగో ప్రింట్ అండి. పళ్ళు పాటు, పళ్ళు, శారీ డిజైన్. లోకి మెరూన్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా మనకి స్మాల్ మిస్ప్రింట్ లాట్ ఐటమ్ అండి. మల్టిపుల్స్ ఫొటోస్ అయితే పెడితేనే మీకు శారీస్ అవైలబిలిటీలో దొరుకుతాయి. మళ్ళీ రీస్టాక్ చేయడం కూడా అస్సలు ఇంపాసిబుల్ అండి. ఇవన్నీ మనకి బయట 1400, 1500 రేంజ్ మనమే అమ్ముతున్నాము. సో మన దగ్గరే ఉన్నాయి. 1400, 1399, 1299 మనమే అమ్మాము. సో వచ్చినప్పుడు వచ్చిన స్టాక్ తీసుకోవడమే కానీ రీస్టాక్ చేయడం కుదరదు. చాలా బాగుంది స్టాకు. ఎక్కడ ఒక్క చీరలోనే ఏమో మిస్ప్రింట్, అది ఇందాక మీకు ఫస్ట్లో చూపించిన దాంట్లోనే. అదర్వైజ్ రిమైనింగ్ శారీస్ అన్నీ కూడా చాలా బాగుంది. సో నెక్స్ట్ అండి. సో సూపర్గా ఉంది ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఖచ్చితంగా మల్టిపుల్ తీసుకోవడానికి ట్రై చేయండి మేడం. మల్టిపుల్ తీసుకునే వాళ్ళకి ప్రిఫరెన్స్ ఉంటుంది. సో ఎందుకంటే ఇదంతా కూడా లాట్ ఐటమ్. ఏదో ఒక చీర బాగుంది అది కొనుక్కుందాం అంటే మాత్రం మనకు కూడా పాసిబుల్ కాదు. ఖచ్చితంగా మల్టిపుల్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంపార్టెంట్ నోటీస్ అండి. రెండు తీసుకుంటే 1400 అని చెప్పాను కదా మీకు. సో ఈ మూడిట్లో, ఈ డిజైన్లో, ఈ మూడు కలర్స్లో మీరు ఏదో ఒకటి యాడ్ చేసుకుంటే మీకు ప్రైస్ తగ్గుతుందండి. లేదంటే మీరు ఎన్ని తీసుకున్నా కూడా సేమ్ 750 అయితే పడుతుంది. యాక్చువల్గా ఇవి 850 అమ్ముతున్నారు అందరూ కూడా. సో మనం ఇచ్చేది 750. మళ్ళీ రెండు తీసుకుంటే ఓన్లీ 699కి ఇచ్చేస్తున్నాం, అంటే 700కి ఇచ్చేస్తున్నాము. సో ఆ రెండో చీర మీరు కంపల్సరీగా ఈ మూడిట్లో ఒకటి తీసుకున్నప్పుడు మాత్రమే మీకు రెండు చీరల్లో ప్రైస్ అయితే తగ్గుతుంది మేడం. లేదంటే కనుక ఒక్కొక్కసారి వేరే వేరే ఏదైనా తీసుకుంటే మాత్రం ఏదైనా సరే 750 పడుతుంది. అదొకటి మాత్రం నోట్ చేసుకోండి. ఎందుకంటే మనకి మిక్స్ లాట్ ఐటము, ఈ పర్టికులర్ డిజైన్ ఎక్కువ పీసులు వచ్చినాయి, రెండు రెండు మూడు మూడు. మిగతావన్నీ చూపించినవన్నీ కూడా ఒక్కొక్క పీస్ మాత్రమే వచ్చినాయి. సో కాబట్టి ఈ డిజైన్ కంపల్సరీగా యాడ్ చేసుకున్న వాళ్ళకి ఎవరికైనా సరే ఒక్కొక్క శారీ 700కే ఇచ్చేస్తాను. లేదంటే ఏ శారీ అయినా 750 పెట్టి కొనుక్కోండి. Next maroon colour, sari colour కూడా చూడండి. మెరూన్ బేస్లోనే డిఫరెంట్గా ఉంది. ఒక గోల్డెన్ ఎల్లో లాగా, ఎల్లో మిక్సింగ్ లాగా వచ్చింది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. జరీ వీవింగ్ బోర్డర్స్. మనమే 1100, 1200 అలా అమ్ముతున్నాము. సో ప్రైజెస్ చూసుకోండి. మళ్ళీ మనం మల్టిపుల్ పైన మంచి ఆఫర్లు ఇస్తున్నాము, ఎవరు మిస్ చేసుకోకండి. ఎంత బాగుందో చిన్న బాందిని ప్రింట్, చాలా క్యూట్గా ఉందండి. శారీ మొత్తం కూడా గోధుమ కలరు, మెరూన్ కలర్ కాంబినేషన్, చిన్న బాందిని ప్రింట్. ఇలాంటివి ఒక్కొక్కటే వచ్చినాయి మేడం, ఒక్కొక్కటి సింగిల్ పీస్లే వచ్చినాయి. పళ్ళు పాటు and overall sari wonderful. Mustard yellow colour. ఇది వచ్చేటప్పటికి బ్లౌజు అండ్ శారీ డిజైన్ చూసుకోండి.
అండ్ పళ్ళు పార్ట్. శారీ మొత్తం డిజైన్ ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ బ్లూలు, రెండు బ్లూలు అండి. Green blue mixing colours, navy blue and different blue green mixing colour. పళ్ళు పార్ట్ ఇది. And overall sari mustard yellow with maroon colour combination. Blouse mustard yellow maroon అండి కాంబినేషన్. అండ్ పళ్ళు పార్ట్, ఓవరాల్ శారీ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందండి. ఇలాంటి కలర్స్ సింగిల్ పీస్లే వస్తున్నాయి మనకి. సో కాబట్టి మల్టిపుల్ ఆఫర్స్ పెడుతున్నామండి. పర్టికులర్ ఆ డిజైన్ తీసుకుంటే మాత్రం మీకు 700కి ఇచ్చేస్తాను. ఎన్ని చీరలు కావాలన్నా తీసుకోవచ్చు దాంట్లో కలుపుకొని, లేదంటే మాత్రం 750 ఫ్రీ షిప్పింగ్ శారీ అండి. ఇది కూడా బాగుందండి. Onion pink with wine colour combination. Sari design కూడా డిఫరెంట్గా ఉంది, బాగుంది. ఎంత బాగుందో చూడండి. జరీ బోర్డరు. అండ్ ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ అండ్ ఓవరాల్ శారీ చూడండి, చాలా బాగుంది. బ్లాక్ మెరూన్ ప్రింట్, ప్రింట్ చాలా బాగుందండి. Black with maroon colour combination print and overall sari, పళ్ళు పార్ట్, శారీ ప్రింట్. శారీ డిజైన్ అండి. మంచి కనకాంబరం, డార్క్ కనకాంబరం కలర్ షేడు, రస్ట్ కలర్ రెడ్ అంటారు కదా, ఆ red with maroon colour combination. పళ్ళు పార్ట్ అండ్ శారీ అండి. ఇది కూడా భలే బాగుంది, చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోద్దండి. మీరు ఒక చిన్న లైకే కదా అనుకుంటారు, కానీ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాల్సిందండి. కంపల్సరీగా లైక్ చేయండి. లైక్ చేసే కొద్దీ కూడా మీకు డిఫరెంట్ వెరైటీస్, ప్రైజెస్ చాలా తగ్గిస్తామండి. మనకు ఆటోమేటిక్గా ఎక్కువ ఆర్డర్ వచ్చింది అనుకోండి, ప్రైజెస్ కూడా తగ్గుతాయి. మీకు తెలియడం లేదు, అది మీకే బెనిఫిట్ అవుతుంది. సో కాబట్టి చూసిన ప్రతి ఒక్కరు కూడా, మా దగ్గర సాటిస్ఫై అయిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. And thank you so much. Thank you for your love and support. Thank you.